ప్రపంచానికి భగవద్గీతను బోధించిన శ్రీకృష్ణుడు భగవంతునికి మనిషికి మధ్య వారధి. భారత ఆధ్యాత్మిక సంప్రదాయంలో శ్రీకృష్ణుడు పరబ్రహ్మ స్వరూపం, ఆనంద స్వరూపం, యోగేశ్వరుడు, ధర్మ సంరక్షకుడు అని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. శ్రీకృష్ణుడు నిర్గుణ సగుణ పరబ్రహ్మల యొక్క ప్రత్యక్ష వ్యక్తీకరణ. సత్ చిత్ ఆనందం అంటే నిత్యమైన సత్యం, అనంత జ్ఞానం, స్వరూపానందం అని అర్థం. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన అంటే ప్రతి జీవి నాలోని భాగమై ఉందని తెలిపారు. శ్రీకృష్ణుడు ఒక వ్యక్తి కాకుండా ప్రపంచాన్ని నడిపించే చైతన్యం, అనంత శక్తి, అభేద జ్ఞానం అన్నమాట. భక్తుడికి కృష్ణ పరమాత్మ అలుపెరిగిన ప్రేమ, శరణాగతి, కరుణల యొక్క ప్రతిరూపం. భాగవతంలో ఆధ్యాత్మికత అత్యున్నత శిఖరం ప్రేమే పరమతత్వం అని చెబుతుంది. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్ భగవద్గీత ద్వారా మనకు ఫలితాలను ఆశించకుండా ధర్మబద్ధంగా పనిచేయడం కర్మయోగమని, మనస్సును నియంత్రించడం ధ్యానయోగమని, దైవ ప్రేమ కలిగి ఉండటం భక్తి యోగమని, తామస రాజస గుణాలను తొలగించి శుద్ధ సత్వంతో ఉండటం జ్ఞానయోగమని తెలిపి ఉన్నారు. అలాగే కర్తవ్యాన్ని ఒక కళగా చేయటం సమత్వం యోగమని, స్వధర్మం అనుసరించడం మహోన్నతమని పేర్కొన్నారు. స్వకర్మను సక్రమంగా స్వార్థం లేకుండా చేయటం, అలాగే వాస్తవం ఏమిటో చూడగలిగే సామర్థ్యం జ్ఞానమని, మనిషి అసలు స్వరూపం పరమాత్మతో ఏకమవ్వడమే యోగమని కృష్ణ పరమాత్మ మనకు తెలిపారు.